Welcome to bhooloka swargam. ఇవాళ చేలో వరి విత్తనాలు చల్లుదాం అనేసి వెళ్తున్నాము. వర్షం పడిందనమాట నిన్నంతా. వర్షం పడడం వల్ల రోడ్స్ బాలేదు. బురద బురదగా ఉండడం వల్ల ఇలా దిగి నడిచి వెళ్తున్నాం. బురదున్న చోటేమో నడిచి వెళ్ళాము. రోడ్ బాగున్న చోటేమో బండి మీద వెళ్ళిపోయాము. ఇక్కడంతా బురదగా ఉండి బండి స్కిడ్ అయిపోతుందనమాట. అందుకనేసి ఇలా బురదున్న చోట దిగేసి నడిచి వెళ్ళాము. వర్షాలు పడినప్పుడు రోడ్లు ఇలా పాడైపోతాయి కానీ, అంటే మట్టి రోడ్లు కదా అందుకు. కానీ చుట్టూ కొండలైతే ఎంత అందంగా కనిపిస్తాయో. చూడండి అసలు పచ్చగా నిండిపోతాయన్నమాట పచ్చదనంతో. చాలా బాగుంటది. ఈ పక్కనే మా చేను అనమాట లెఫ్ట్ సైడ్. అక్కడ చూసారా పెద్ద మామిడి చెట్టు ఉంది కదా! అది కొండ మామిడి చెట్టు అనమాట. చిన్న చిన్న కాయలుంటాయి. చాలా చిన్న కాయలు కాస్తాయి ఆ చెట్టుకి. అదొక్క చెట్టే ఉంది చేలో కొండ మామిడి చెట్టు అయితే. ఇక్కడంతా అవే ఉంటాయి. కొండ మామిడి చెట్లే ఎక్కువుంటాయి. మామూలుగా మన పెద్ద మామిడికాయలు తక్కువ. వేసిన చెట్లయితే ఉంటాయి కానీ న్యాచురల్‌గా వచ్చిన చెట్లన్నీ చిన్న చిన్న బుడతకాయలే ఉంటాయి. ఇక్కడైతే వరి వేయడానికి అవ్వదు. ఇప్పుడు మనం చూస్తున్న నేలలో. ఇక్కడ పత్తేస్తాము. కింద నీళ్ళొచ్చే చోటుంది. అక్కడైతే వరి వేస్తాము. ఆల్రెడీ అక్కడ ట్రాక్టర్‌తో దున్నేశారు. ట్రాక్టర్‌తో దున్నిన తర్వాత ఎద్దులతో కూడా లెవెలింగ్ చేపిచ్చాము. మామూలుగా ఎద్దులకి నాగలి కట్టి దున్నుతారు కదా! అది కూడా చేపిచ్చాము. ఈ పైనేమో పత్తి కోసం అనేసి ఇక్కడ ట్రాక్టర్‌తో దున్నుతాం అనమాట. పిచ్చి మొక్కలు గట్టా ఎక్కువ వచ్చేసాయి కదా! ఇదంతా పత్తి వేద్దాం అనేసి. పత్తికి నీళ్ళు ఎక్కువ అవసరం లేదు కదా! ఈ వర్షాలు పడేవి సరిపోతాయి పత్తికి. అందుకనేసే ఇలా ఒకసారి దున్నేసి విత్తనాలు వేసేద్దాం అనేసి పైన ఇలా దున్నించేస్తున్నాం. ఇది కొండలేరియా కదా! భూమి ఒక లెవెల్‌లో ఉండదు మనకిలాగా. పార్ట్స్ పార్ట్స్ కింద ఉంటదనమాట. ఎత్తుపల్లాల కింద. ఒక పార్ట్ ఏమో కొంచెం ఎత్తుగా ఉంటది. ఒక పార్ట్ కొంచెం డౌన్‌గా ఉంటది. చూసారా ఇప్పుడు దిగుతుంది కదా! అదేమో డౌన్ అనమాట కొంచెం. ఆ కిందది ఇంకా కొంచెం డౌన్. ఇక్కడ కొంచెం అడ్డేసింది నాగలికి. అందుకే కొంచెం ఆగారక్కడ. అలా ఉంటదనమాట. అందుకనేసి పైన వాటర్ ఎక్కువ ఉండదు. కింద మడుల్లో వాటర్ ఎక్కువ ఉంటది. ఈ పైనుంచెళ్ళిన వాటరంతా కింద మడిల్లోకి వచ్చేసుంటది కదా! అందుకనేసి కింద వాటరుంటది. మనం వరి చేసుకోవాలంటే అందులో చేసుకోవాలనమాట. నేనిప్పుడు వరి చేను చేసే దాని దగ్గరికెళ్తున్నాను. ఇప్పుడు ఇవి కింద మడులనమాట. ఇక్కడ పక్కన కనిపించాయి కదా! ఇప్పుడు దగ్గరికెళ్తాను. అప్పుడు కనిపిస్తాయి. ఇది కూడా మందే. ఇప్పుడు నేను నడిచేది కూడా మందే అనుకోండి. ఇంకా దున్నాలి. ఇదంతా పత్తి వేసుకుంటే బావుంటది.
ఇవి వరి మడులు. ఈ మడిని ఒకదాన్ని ఫస్ట్ తయారు చేసి పెట్టుకున్నాం. ఎందుకంటే ఇందులో విత్తనాలేసి మొక్కలు పెద్దవుతాయి కదా! మొక్కలు పెద్దయ్యాక అప్పుడు వేరే మడుల్లో గుచ్చుకుంటాము. అందుకనేసి ఫస్ట్ దీన్ని రెడీ చేసి ఇందులో విత్తనాలు చల్లుకుంటాం. దానికన్నా ముందు ట్రాక్టర్‌తో మామూలుగా ఒకసారి దున్నేసి, ఆ తర్వాత ఎద్దులతో కూడా దున్నిపిచ్చాము. ఈ నాగలితోనే ఈ నాగలిని ఎద్దులకు కడతారు కదా! అలా కట్టి దున్నారనమాట. అది వీడియో తీయలేదు కానీ, లాస్ట్‌లో ఈ నాగలితో కూడా దున్నారు. అయితే ఇప్పుడు విత్తనాలు వేసేసుకున్నాము. విత్తనాల కోసం అనేసి ఒక 3 బస్తాలు తెప్పిచ్చాము. అంటే తక్కువ మడులున్నాయి కదా! వరి మడులు. అందుకనేసి 3 బస్తాలే తెచ్చాము. ఇది గవర్నమెంట్ నుంచే తీసుకున్న విత్తనాలు. గవర్నమెంట్ వాళ్ళు అమ్ముతారు కదా! అవి 1001 తీసుకున్నాము. విత్తనాలు కాస్ట్ వచ్చేసి 830 పడింది ఒక్కొక్క బ్యాగ్. ఇవేంటంటే మనకి మండీకి వెళ్ళిపోతాయంట. గవర్నమెంట్ వాళ్ళకి అమ్మేయొచ్చు ఇవి మనకి పండిన తర్వాత. మేము తినడానికైతే ఈ ఈ పొలం కాకుండా వేరే చోట కూడా మాకు వరిదుంది ఇక్కడ ఒరిస్సాలో. అందులో నల్లోడ్లుని, కొన్ని ఎర్రోడ్లు తీసుకున్నాము. అయి వేసుకుందాం అనేసి అనుకుంటున్నాము. అందుకనేసి ఇంకా గవర్నమెంట్‌కి ఇచ్చేద్దామని ఇంక 1001 తీసుకున్నాము. మనకైతే వడ్లు నానబెట్టి అప్పుడు చల్లుతారు కదా! కానీ ఇక్కడైతే డైరెక్ట్ ఇలానే చల్లేస్తారంట. మొత్తం అన్నీ ఒకేసారి మోసుకెళ్ళలేరు కదా! అందుకనేసి కొన్ని బకెట్‌లోకి తీసి తర్వాత ఈ బస్తా పట్టుకెళ్ళిపోయి చల్లేశాడు పురుషోత్తం. తిను మా డ్రైవర్ అనమాట. తినకి ఈ వరనుభవం ఉందనేసి చెప్పాడు. అందుకనేసి తనే చల్లేస్తున్నాడు ఈ చేలో. 3 బస్తాలే కదా! ఒక పావు గంటలో అయిపోయింది. తినకి వరి చేను చేసుకుంటాడంట. అందుకనేసి తెలుసని చెప్పాడు. అసలు మాకైతే వరి అనుభవం అసలు లేదనమాట. ఊర్లో మాకు వరి చేలున్నాయి కానీ కౌలుకిచ్చేసాము ఆంధ్రాలో. మిగిలినవేమో పామాయిల్ తోటలున్నాయి. అందుకనేసి వరి గురించి ఎక్కువ తెలీదు. వరికి కొంచెం ప్రాసెస్ ఎక్కువుంటది కదా! ఏమేం చేయాలి? ఏ టైంలో ఏం చేయాలనేసి తెలీదు. తినకి తెలుసని చెప్పాడు. అందుకనేసి ధైర్యంగా వరి మడుల్లో వరి జల్లిపిచ్చేస్తున్నాము. ఇక్కడ కౌలుకిద్దామంటే కౌలు 5 బస్తాలే ఇస్తారంట ఎకరానికి. మనకైతే 30 బస్తాలు. తక్కువంటే 25 బస్తాలు. అంతకన్నా తక్కువేం లేదు కదా! ఇక్కడైతే 5 బస్తాలే ఇస్తామని చెప్పారు. ఇంక అందుకనేసి ఇంకా మనమే చేపించుకోవచ్చులే అనేసి ఇంకా జల్లిపిచ్చేస్తున్నాము. పైగా ఒక సీజనే ఇక్కడ పండించుకుంటారు. అది కూడా వర్షాధారం మీదే. మా చేలో కూడా అంతే బోర్ లేదు. ప్రస్తుతానికి మేము ఇంకా బోర్ కొట్టించలేదు. బోర్ కొట్టిస్తుంటే ఏమవుతుందంటే, వీళ్ళు కొంచెం దొంగతనాలు ఎక్కువనమాట ఈ ఏరియాలో. బోర్లు దొంగతనం చేసేస్తున్నారు. వేరే జామాయిల తోట ఉంది మాకిక్కడే. ఆ జామాయిల తోటలో 2 బోర్లు కొట్టిస్తే అలానే బోర్లు తీసేసుకున్నారు. అందుకనేసి ప్రస్తుతానికి బోర్లేం కొట్టించలేదు. ఇదే లాస్ట్ బస్తా అనమాట మనది విత్తనాలు. ఇది కూడా జల్లేస్తే మనకి అయిపోతాయి.
రేపు సాయంత్రం ఇందులో ఉన్న వాటర్ బయటకు వదిలేయాలంట. ఈరోజు చల్లాం కదా! రేపు సాయంత్రం ఒక గట్టుకు దగ్గర కన్నం పెడితే నీళ్ళు వెళ్ళిపోతాయి. అప్పుడు మొక్కలు బాగా వస్తాయి అనేసి అన్నారనమాట. రేపు సాయంత్రం వచ్చి నీళ్ళు వదిలేయాలి. నాకైతే ఈ చుట్టూ ఏరియా చాలా ఇష్టం. కొండలెక్కువుంటాయి. మనకైతే ఇంత ప్రశాంతమైన వాతావరణం ఉండదు. దానికి తోడు వర్షం పడుతుంది కదా! చుట్టూ పక్షులు అలా అరుస్తూ ఉంటే ఎంత బావుందో ఆ సౌండ్ వినడానికి. వాతావరణం బావుంటది. కాలుష్యం ఉండదు. అండ్ వీళ్ళు మందులు కూడా ఎక్కువ వాడరు. అసలు మందులు వాడరు. గవర్నమెంట్ కూడా వాడొద్దని చెప్తదంట. ఎక్కువ బయో ఫెర్టిలైజర్సే వాడతారు వీళ్ళిక్కడ. మనకి ఫెర్టిలైజర్ షాప్స్‌లో కూడా బయో ఫెర్టిలైజర్స్ దొరుకుతూ ఉంటాయి. వీళ్ళెక్కువ కెమికల్స్ వాడరు. పంట ఓన్లీ ఒక్క సీజనే వేస్తారు. వర్షాకాలమే ఇప్పుడే ఏస్తారు కదా పంట. వర్షాకాలం అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఎద్దుల్ని, మేకల్ని వదిలేస్తారు. అవే వచ్చి ఈ ఖాళీ చేలో మేస్తా వాటి విసర్జాలు ఉంటాయి కదా! అవే ఎరువు కింద పనిచేస్తాయన్నమాట. అందుకనేసే భూమి సారం కూడా పెరుగుతూ ఉంటది. వాళ్ళకి ఈ వర్షాకాలం నాటికి భూమి బాగా సారవంతం అయిపోతది కదా! వీళ్ళేమి మందులు కొట్టకపోయినా సరే పండుతాయన్నమాట. ఇక్కడ కూరగాయలు కూడా ఎంత టేస్ట్ ఉంటాయో! వంకాయలైతే తియ్యగుంటాయి. కాలీఫ్లవర్ అనుకోండి, ఇక్కడ కాలీఫ్లవర్ తిన్నాక మన సైడ్ తింటే అస్సలు తినలేం, చప్పగా ఉంటది. ఇక్కడిది కాలీఫ్లవర్ అంత స్వీట్ ఉంటది. వీళ్ళెక్కువ మందులు, కెమికల్స్ అవి కొట్టరు కదా! ఓన్లీ ఆర్గానిక్‌గానే పండించుకుంటారు కాబట్టి అంత బావుంటాయన్నమాట. ఈరోజైతే వరి చల్లేసాము. ఈ ఈ మడిలోని. ఇంకా నల్ల వడ్లు, ఎర్ర వడ్లు కూడా తీసుకొచ్చాం కదా! అవి కూడా చల్లాలి ఇంకొక చేలో అనమాట. అవి ఎక్కువ కాదులెండి. అవి కేజీ కేజీనే కొన్నాము. డెవలప్ చేసుకుందాం అనేసి. ఎన్ని పండుతాయో తెలియదు గానీ కేజీకి కేజీయే కొన్నాం. కేజీ ఎర్రొడ్లు, కేజీ నల్లొడ్లు. సో, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్‌లో చెప్పండి. అలానే వీడియో నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్‌గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్‌లో కానీ, ఫ్యామిలీ మెంబర్స్‌లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.